ఇక వెరికోస్ బీన్స్ నుండి విముక్తి పొందండి ఎవెస్ వాస్కులర్ సెంటర్ ఇప్పుడు మన కేపీ హెచ్పీ లో గ్రాండ్ ఓపెనింగ్ ఏప్రిల్ నాలుగవ తేదీన నమస్తే వెల్కమ్ టు సుమన్ టీవీ బంగారానికి సంబంధించి అనేక మందికి అనేక డౌట్స్ ఉంటాయి ఎటువంటి గోల్డ్ తీసుకోవాలి ఎక్కడి నుంచి మనం తెప్పించుకుంటే మనకి తగ్గట్టుగా తక్కువ రేటుకి వచ్చే ఛాన్సెస్ ఉంటాయి అలాగే ప్యూరిటీకి సంబంధించి కూడా చాలా డౌట్స్ ఉంటాయి సో వీటన్నిటికీ సంబంధించి ఆ డౌట్స్ అన్ని క్లియర్ చేయడానికి మనతో పాటు ఉన్నారు సికింద్రాబాద్ స్వర్ణకర సంఘ అధ్యక్షులు దుబ్బాక కిషన్ రావు గారు నమస్తే కిషన్ గారు సో మళ్ళీ మరొక డౌట్ అండి మనకి మనకి ఇక్కడ ఇండియాలో తీసుకున్న గోల్డ్కి బయట కంట్రీస్ నుంచి తెప్పించుకున్నటువంటి గోల్డ్కి సంబంధించి వ్యత్యాసం ఏ విధంగా ఉంటుంది ఎందుకంటే జనరల్గా చాలా మంది దుబాయ్ నుంచి కానీ తైవాన్ నుంచి కానీ ఇంపోర్ట్ చేసుకుంటారు ఎంతవరకు డిఫరెన్స్ ఉంటుంది అంటారు ఎంతవరకు ప్యూరిటీ కూడా రిచేజ్ ఉంటుంది అంటారు రెండు కంట్రీస్కి సంబంధించి దుబాయ్లో అయినా కానీ హాంకాంగ్లో అయినా కానీ చైనా మలేషియాలో కూడా మీకు గోల్డ్ ఏదైతే వాళ్ళు పర్సంటేజ్ చెప్తున్నారో అది ఖచ్చితంగా ఉంటుంది అందులో చీటింగ్ అస్సలే ఉండదు ఓకే ఇక్కడికి వచ్చిన కొన్ని వస్తువులలో మాత్రం ఏదైతే సర్టిఫై చేస్తున్నారో ఒక వన్ పర్సెంట్ వరకు కొంచెం రిస్క్ ఉంటుంది అంటే అందులో వాడే వస్తువులు ఏముంటాయంటే క్యాప్టిమమ్ అనే వస్తువును వాడి సాల్టరింగ్ చేస్తారనమాట ఆ సాల్టరింగ్ చేసిన తర్వాత యాసిడ్లో వేస్తారు యాసిడ్లో వేసినప్పుడు ఆ క్యాప్టిమమ్ కరిగిపోవాలి కానీ వాళ్ళు మ్యాక్సిమం టైం వేయరు కొద్ది టైమే ఇస్తారు అందువల్ల ఆ క్యాప్మం కొంచెం అలాగే అంటుకొని ఉంటుంది ఆ క్యాప్మి వీటి కూడా మనం పే చేయాలన్నమాట ఇదొకటి ఇంకోటి ఏంటంటే ట్రేడ్లో ఇప్పుడు పెద్ద పెద్ద షోరూమ్లు వచ్చాయి మేము నువ్వు నాలుగు షాపులకి వెళ్ళు అక్కడ కొటేషన్ తెచ్చుకో వాడికంటే తక్కువకి ఇస్తాను అది కాదు ఇక్కడ సమస్య నువ్వు ఎంత రిలయబులిటీ ఇస్తున్నావు నువ్వెందుకు ఇస్తున్నావు వాడికి రేటు నీది రేటు ఒకటే కదా నువ్వెందుకు తక్కువ ఇస్తున్నావు అంటే ఇక్కడ కొంచెం మోసాలు ఏమంటే ఎరీడేమ్ అనే ఒక అనుధార్మిక మెటీరియల్ను ఇందులో వాడతారనమాట అది ఒక ఫైవ్ పర్సెంట్ వాడతారు ఆ ఇరేడియం ఏంటంటే ట్వంటీ థౌసండ్ రూపీస్కు టెన్ గ్రామ్స్ గోల్డ్ మీకు సెవెంటీ థౌసండ్ ఈ ఫిఫ్టీ థౌజండ్ డిఫరెన్స్ను అందులో కవర్ చేస్తే ఇలాంటి కొన్ని మోసాలు ఖచ్చితంగా ప్యూరిటీ ఉంటుందని నమ్మకం అవును సో దాంట్లో కూడా మనకి చిన్న చిన్న మోసాలు ఇవి ఇరేడియం లాంటి వస్తువులు టెస్టింగ్ ల్యాబ్కి వెళ్ళినప్పుడు అది పట్టదు అది అది ఓన్లీ ఇప్పుడు తనిష్క్ లాంటి పెద్ద పెద్ద షోరూంలో వన్ క్రోర్ రూపీస్ మిషన్లో దొరుకుతుంది ఇరవై ముప్పై లక్షల మిషన్లో దొరకదు ఓకే ఎరీడియంను క్యాచ్ చేయడం కొంచెం కష్టం అవుతుంది అన్నమాట ఇదేంటంటే మహిళలు మెడల్ వేసుకున్నప్పుడు ఈ ఎరీడియం వల్ల కొంచెం స్కిన్ డిసీజ్ రావసాయి క్యాన్సర్ వస్తుంది అనమాట ఇలాంటి ప్రమాదాలు ఉంటాయి మనం ఏదో తక్కువ దొరుకుతుందని పోయినప్పుడు కొంచెం విఆర్ ఇన్వైటింగ్ ప్రాబ్లమ్స్ అనమాట తెలియని మోసాలు చాలా ఉన్నాయి ఇంకా మన రిస్క్ మన హెల్త్ కు రిస్క్ రావద్దు కదా తెలియని మోసాలు డబ్బులు మోసం అయితే పర్లేదు హెల్త్ కు ప్రాబ్లమ్స్ వచ్చే మోసాలు చేయొద్దు కదా కొంతమందికి గోల్డ్ కూడా పడదు ఇచ్చింగ్ అది వస్తుంది అంటారు ఓకే అంటే మనకి ఇక్కడ తరుగు మజూరి వ్యాస్ ఇలా చాలా చెప్తూ ఉంటారు కదా మనం దుబాయ్ నుంచి అక్కడ నుంచి మనం తెప్పించుకున్నప్పుడు అక్కడ కూడా ఇలా తరుగు మజూరి వ్యాస్ ఇవన్నీ మామూలు కామన్ కదా కామన్ ఎక్కడైనా తీసుకోవాల్సిందే ఎప్పుడైతే మీకు హాల్ మార్క్ చూసారంటే తీసుకుంటారు గోల్డ్ తెప్పించుకున్నప్పుడు అది ఆ గోల్డ్ లో రాగి తక్కువ కలుపుతారు సో మెత్తగా ఉంటుంది గోల్డ్ వెంటనే బెండ్ అయిపోయి అలాంటి ఛాన్సెస్ చాలా వరకు ఉంటాయి అంటారు సార్ అది అదే ఇప్పుడు అక్కడ అక్కడ వస్తువులు మీకు ట్వంటీ త్రీ క్యారెట్ దొరుకుతాయి ట్వంటీ టూ క్యారెట్ దొరుకుతాయి ట్వంటీ క్యారెట్ దొరుకుతాయి చెప్తారు మనకు బాగా అందంగా మెరుస్తుంటుంది కాబట్టి ట్వంటీ త్రీ క్యారెట్కి వెళ్ళిపోతాం అనమాట కొంచెం మెత్తగా ఉంటుంది కానీ ప్రమాదం ఏం లేదు మనం మనం జాగ్రత్తగా వాడుకుంటే ప్రమాదం ట్వంటీ మన గోల్డ్ స్మిత్ దగ్గర చేయించుకోవచ్చు నేను చేసే వస్తువులు అలాగే చేసేది ఓన్లీ ఫైవ్ హండ్రెడ్ కాపర్ బట్టి నేను వస్తువులు చేసేవాన్ని ఎల్లో ఉండేవి గట్టిగా కూడా ఉంటాయి ఆ వన్ టూ పర్సెంట్లో హార్డ్నెస్ ఏం తగ్గదు ఓకే మనకి గోడలకు తలెక్ట్ అయితే మనం ఇంట్లో రిసర్చ్ కడుగుతున్నప్పుడు ఇలాంటి వస్తువులు కొంచెం తీసి పెట్టేయాలి అక్కడ పెట్టి ఎప్పుడైనా మనం అప్పుడప్పుడు అకేషనల్గా వేసుకునే వస్తువులకైతే ట్వంటీ టూ క్యారెట్ మనం బ్రహ్మాండంగా చేయించుకోవచ్చు ఎయిటీ టూ క్యారెట్ చేయించొచ్చు ట్వంటీ త్రీ క్యారెట్ కూడా చేయించుకోవచ్చు ఓకే మీకు పర్సెంటేజ్ ఎంత ప్యూరిటీ ఉంటే మీ వస్తువు అంత అందంగా ఉంటుంది మనం ఇక్కడికి నుంచి కాకుండా దుబాయ్ నుంచి మనం తెప్పించుకోవాలి అనుకున్నప్పుడు రేటు వ్యత్యాసం కూడా చాలా ఎక్కువే కనిపిస్తుంది మనకి ఎంతవరకు మనం అక్కడి నుంచి గోల్డ్ తెప్పించుకోవచ్చు అంటారు ఎవరైనా మన రిలేటివ్స్ కావచ్చు మనం అకేషనల్ గా వెళ్ళి వచ్చినప్పుడు మనం మినిమం థర్టీ గ్రామ్స్ అయితే తీసుకురావచ్చు ఎవరైనా మహిళలు మహిళలకు ఎక్కువ తెచ్చుకో ఇంకో యాభై గ్రాములు కూడా తెచ్చుకోవచ్చు కాబట్టి వస్తువు రూపంలో ఉండాలి రా గోల్డ్ గా ఉండొద్దు బిస్కెట్ తీసుకురావద్దు బిస్కెట్ తీసుకొస్తే డిక్లేర్ చేస్తే ట్యాక్స్ కట్టమంటాడు మిమ్మల్ని మీ దగ్గర గుంజుకోడు బట్ ఇఫ్ యు డిక్లేర్ నువ్వు దాచుకొని వస్తే మాత్రం వాడు చీజ్ చేస్తాడు దెర్ఆర్ టూ దిస్ థింగ్స్ ఇవి లాస్ట్కి ఏమైనా గోల్డ్ తీసుకొచ్చారా తెచ్చాను ఓకే చూపించు అంటాడు చూపించిన తర్వాత ఇది మీకు అలౌడ్ ఓన్లీ ఇది థర్టీ గ్రామ్స్ మిగతా ట్వంటీ గ్రామ్స్కు మీరు ట్యాక్స్ కట్టండి అంటాడు మనం కట్టేసి తీసుకొస్తే మనకి ఏం ప్రాబ్లం సో దానికి తగ్గ బిల్లులు అవి మనం కరెక్ట్ గా చూపిస్తే బిల్లు కాబట్టి మనకి అడ్వాంటేజ్ మన ఇండియాలోనే చాలా మోసాలు జరుగుతూ ఉంటాయి సార్ ఎందుకంటే ఒక్కొక్క ప్రాంతానికి ఒక్కొక్క రేట్ ఉంటుంది ఆ రేట్ విషయంలో కూడా చాలా మందికి చాలా కన్ఫ్యూజన్ ఎందుకంటే హైదరాబాద్ విజయవాడ రాజమండ్రి చెన్నై ఇలా ప్లేస్ స్టేట్ మారే కొన్ని కూడా రేట్ చాలా డిఫరెన్స్ ఉంటుంది ఎందుకు ఇంత తేడా ఎందుకంటే మనకి ఎప్పుడైనా పైనుంచి వచ్చే గోల్డే కదా ఎందుకు ఇక్కడికి వచ్చేసరికి మనకి ఇంత వ్యత్యాసం కనిపిస్తుంది అనే ఒక డౌట్ చాలా మందిలో ఉంటుంది సార్ ఎందుకు ఈ వ్యత్యాసం పక్క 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 రాష్ట్రాలకు కూడా నెల్లూరులో కొంచెం బాగుంటుంది గోల్డ్ ప్రొద్దుటూరులో వస్తువులు బాగుంటాయి ఈ రెండు ప్లేస్ కడపలోని ప్రొద్దుటూరులో గోల్డ్ వస్తువులు బాగా చేస్తారు రిలయబుల్ కూడా ఉంటుంది నెల్లూరులో కూడా అలాగే చేస్తారు తర్వాత తెలంగాణలో కొంతమంది నమ్మకస్తున్నారు గోల్డ్ మీద కూడా చేస్తారు వాళ్ళ దగ్గర గోల్డ్ వస్తువులు చాలా డిమాండ్ కూడా ఉంటుంది మరి షోరూమ్ల కంటే కూడా వాళ్ళ దగ్గర ఎక్కువ కస్టమర్స్ ఉంటారు అక్కడ చిన్న చిన్న కొట్లో కూడా బాగుంటుంది మనకి సికింద్రాబాద్ వచ్చేసరికి హోల్సేల్ గోల్డ్ చాలా వరకు అవును హోల్సేల్ అనేసరికి మనకి అక్కడ ప్రైజ్ షోరూమ్స్ వచ్చేసరికి లేకపోతే హోల్సేల్ షాప్స్ వచ్చేసరికి డిఫరెన్స్ ఎక్కడ మనకి తగ్గుద్దు అంటారు హోల్సేల్ షాప్ లో ఇప్పుడంతా రెడీమేడ్ వస్తువులు దొరుకుతున్నాయి ఆ రెడీమేడ్ వస్తువుల్లో మీకు వాడు ట్వంటీ క్యారెట్ ఉంది అంటే ట్వంటీ చెప్తాడు బట్ ఈవి ఛార్జ్ సిక్స్ సెవెన్ పర్సెంట్ కానీ మీకు హోప్గా ఉండదు కదా హోల్సేల్కి వెళ్ళి తీసుకోవాల్సింది వాడు కూడా ఏం చేస్తాడంటే ఓన్లీ గోల్డ్ స్మిత్ వాళ్ళకే ఇస్తాడు వాడు సెమీ డీలర్స్కి ఇస్తాడు డైరెక్ట్ కస్టమర్కి ఇవ్వడు వాడు డైరెక్ట్ కస్టమర్ ఇస్తే గోల్డ్ స్మిత్ అందరు వెళ్ళి గొడవ చేస్తారు నువ్వు మాకు అందరూ మాకు వచ్చే లాభంలో నువ్వు వస్తున్నావు అనేసి హోల్సేలర్ని పట్టుకుంటాడు కాబట్టి కొద్దిగా మనము ఎర్లీ మార్నింగ్ మార్నింగ్ సెవెన్ నైన్ లోపల టెన్ లోపల అయితే మాత్రం గోల్డ్ స్మిత్లు ఉండరు కాబట్టి మన మనకు వాడు ఇచ్చేస్తాడు ఓకే ఈ టైంలో కూడా మనకి అవకాశాలు ఉన్నాయి ఉంటారు ఎందుకంటే నలుగురు గోల్డ్ స్మిత్లు ఉంటే వాడికి కొంచెం ప్రాబ్లం అయితే పెట్టుబడి అనేసరికి మనం బంగారం విషయానికి ఎక్కువ వెళ్తాం వెండి గురించి అంత ఎక్కువ ఆలోచించరు కాకపోతే ఇప్పుడు పరిస్థితుల్లో వెండి కూడా రేటు పెరిగిపోతూనే ఉంది వెండి విషయానికి వచ్చేసరికి ఎందుకు పెట్టుబడిగా చాలా మంది ఆలోచించట్లేదు అంటారు వాల్యూమ్ ఎక్కువ వస్తుంది కదా వెండికి ఇప్పుడు కిలోకు ఇంత పెద్ద బార్ లాగా వస్తుంది అదే గోల్డ్ నీకు కిలో ఇంతనే ఉంటుంది సో వన్ థర్డ్లో గోల్డ్ ఉంటే త్రీ త్రీ టైమ్స్ ఎక్కువ సిల్వర్ ఉంటుంది ఓకే ప్లేట్స్ చేయడానికి కానీ దేవుడి విగ్రహాల డెకరేషన్కు కానీ పట్టగలుసులు కానీ వాడతాం కానీ లేకపోతే ఈ రోజుల్లో బాయ్స్ ధ్యాన్గా వాడుతున్నాడు వాడుతున్నాడు కాకపోతే మెల్లగా సిల్వర్కు దిగుతున్నాను ఎందుకంటే సిల్వర్ కూడా మంచిగానే అందంగా ఉంటుందని అని ఇప్పుడు సిల్వర్ జ్యువెలరీ చాలా వస్తుంది కదా సార్ గోల్డ్ కోటింగ్ వచ్చి సిల్వర్ జ్యువెలరీ చాలా మంది వెళ్తున్నారు ఎందుకంటే మనం ఈ తరుగు మజూరీకి పెట్టే డబ్బులతో సిల్వర్ ఐటమ్ లో మనం గోల్డ్ గోల్డ్ లా కనిపించే తీసుకోవచ్చు అని ఒక చాలా మంది ఇప్పుడు సిల్వర్ జ్యువెలరీకి వెళ్ళిపోయారు అయితే ఇక్కడ మనం గోల్డ్ ఎక్స్చేంజ్ చేసినప్పుడు మనకు ఒక ప్రైస్ వస్తుంది ఒక క్లారిటీ ఉంది సార్ సిల్వర్ ఎక్స్చేంజ్ చేసినప్పుడు ఎంతవరకు మనకి రిటర్న్ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి అంటే తక్కువ వస్తుంది రాదు కూడా సిల్వర్ ప్యూరిటీ ప్యూర్ గా ఉంటే వస్తువు తయారు కాదు సో సిక్స్టీ పర్సెంట్ ఫిఫ్టీ ఫైవ్ సిక్స్టీ సెవెంటీ పర్సెంట్లోనే వస్తువులు డైమండ్స్ ఫిట్టింగ్ వస్తువు తయారు చేస్తారు ఎందుకంటే ఆ డైమండ్ను పట్టుకోవాలంటే ఆ సిల్వర్ పాయింట్స్ కొనలు గట్టిగా ఉండాలి గట్టిగా ఉండాలంటే సిల్వర్ ప్యూరిటీ ఉండద్దు ఓకే దానివల్ల కొంచెము మిక్స్ ఉంటుంది మీకు రీసేల్ వాల్యూ మాత్రం సిల్వర్ ఐటమ్స్ లో రాదు సో నా దగ్గర ఒక లక్ష ఉంటే గోల్డ్ తీసుకుంటే మనకి రిటర్న్ వచ్చే ఛాన్స్ ఎక్కువ ఉంటుంది సిల్వర్ తీసుకుంటే అంత ఉండదు ఉండదు సిల్వర్ తీసుకుంటే అలాగే ముద్దలాగా ఉంచుకుంటే వస్తుంది వస్తువుగా మీరు మాట్లాడేది ఇంతకు ముందు వస్తువు గురించి మాట్లాడారు వస్తువు గురించి నేను చెప్తున్నాను సిల్వర్ యాజ్ ఇట్ ఈస్ గా ఉంటే నీకు అదే వాల్యూ వస్తుంది గోల్డ్ యాస్ ఇట్ ఈస్ గా ఉంటే అదే వాల్యూ వస్తుంది బట్ వస్తువుగా మార్చినప్పుడు మాత్రం యూ విల్ బి ఫోర్ గోయింగ్ అరౌండ్ ఎయిట్ టు టెన్ పర్సెంట్ చాలా డిఫరెన్స్ వచ్చేసింది అంటే మంచి రిలేబుల్ సెల్ ఆఫ్ కార్డ్ అయితే మీకు ఫోర్ ఫైవ్ పర్సెంట్ లాస్ట్ సో ఫైనల్ గా కిషన్ రావు గారు చాలా వాల్యుబుల్ ఇన్ఫర్మేషన్ ఇచ్చారు థ్యాంక్ సో మచ్ అండి